క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్. అందరికీ జై భీమ్. ఈరోజు విషయం తెలియజేయడం ఏమనగా, AP రాష్ట్ర మాల మహానాడు శ్రీ జాకట విజయశేఖర్ వర్గం రాయలసీమ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించి గవర్నమెంట్ ప్రొద్దుటూరు, కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్లు పంపిణీ కార్యక్రమము AP రాష్ట్ర మాల మహానాడు శ్రీ జాకటి విజయశేఖర్ గారి వర్గం తరఫున ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఆనంద్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ సిస్టర్లు మరియు వారి ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఒక్కటే మేము చెబుతున్నాము, భారతదేశానికి దశ దిశ చూపినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జైభీములు తెలుపుకుంటున్నాము. ఈరోజు రాజ్యాంగ వ్యవస్థలోనే ప్రతి ఒక్క రిజర్వేషన్లు పొందుతున్నారు. అదిగాక వ్యవస్థలని ప్రజా పరిపాలనా వ్యవస్థలు అయితేనేమి, మరి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, మరి హైకోర్టు, సుప్రీంకోర్టు అయితేనేమి, ప్రతి ఒక్క వ్యవస్థ ఈరోజు నడుస్తూ ఉందంటే కేవలం అంబేద్కర్ గారి దయ వలనే అని జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. సేవా కార్యక్రమాలు అయితేనేమి, ప్రజల సమస్యలు అయితేనేమి ఎప్పుడు ముందంజలో ఉంటామని AP రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ప్రొద్దుటూరు చాగల్మారి రాయచోటి NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.